ఈ నెల 24న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం జరగాల్సిన విషయం తెలిసిందే. అయితే ఈ సమావేశాన్ని అధికారులు వాయిదా వేశారు. వాస్తవానికి ఈ నెల 24న జరగాల్సిన ఈ భేటీని కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ నెల 29వ తేదీకి మారుస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. క్రిస్మస్ పండుగ వేడుకల నేపథ్యంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు తమ నియోజకవర్గాల్లో పర్యటించాల్సి ఉండడంతో ప్రభుత్వం ఈ మార్పు చేసినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 29న జరగబోయే ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకోనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా కొత్తగా అమల్లోకి రానున్న సంక్షేమ పథకాలు, పరిశ్రమల స్థాపన, పాలనాపరమైన కీలక మార్పులపై ఈ కేబినెట్ భేటీలో ముందడుగు పడే అవకాశం ఉంది. 24వ తేదీన జరగాల్సిన సమావేశం మాత్రమే వాయిదా పడిందని, 29న యథావిధిగా కేబినెట్ సమావేశం నిర్వహిస్తామని ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో పేర్కొంది.